అందరికీ నమస్తే, నేను మీ తేజస్విని. ఇవాళ రెసిపీ వచ్చేసి హెల్తీగా గులాబ్ జామున్ని బెల్లంతో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. మా ఇంట్లో ఎప్పుడు గులాబ్ జామున్ చేసినా కూడా ఇలా కంపల్సరీగా బెల్లంతో చేస్తామండి. ఈ గులాబ్ జామున్ షుగర్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా తినేయచ్చు. ఇలా బెల్లంతో గులాబ్ జామున్ ఎవరు తిన్నా కూడా హెల్త్కి చాలా మంచిది కదండి, పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము లేట్ చేయకోకుండా. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని ఇలా నేను అయితే నాలుగు ఉండలు అయితే వేసుకొని వాటర్ అయితే ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుందాము. స్టవ్ ఆన్ చేసేసి పాకాన్ని అయితే చేసేసుకుందాము. ఇలా బెల్లం అయితే పక్కనైతే పిండి కలిపేసుకుందాము. ఇక్కడైతే నేను టూ టైప్స్ గులాబ్ జామున్స్ అయితే చేస్తున్నానండి, బెల్లంతో కొన్ని, అలాగే చక్కెరతో కొన్ని. మా పిల్లలకి మేము ఎప్పుడు గులాబ్ జామున్ చేసినా ఇలా టూ టైప్స్ చేస్తూ ఉంటాను ఇంట్లో అయితే. ఇలా రెండు ప్యాకెట్ల గులాబ్ జామున్ మిక్స్ని అయితే వేసేసుకొని పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా వేళ్ళతో కలుపుకుంటూ ఉండాలి. ఎక్కువ ప్రెస్ చేయకోకుండా సాఫ్ట్గా పిండిని అయితే తడిపేసుకుందాము. నేనైతే ఎప్పుడు ఒట్టి పాలతోనే పిండిని తడిపేస్తానండి. ఎక్కువ క్వాంటిటీ ఏం పట్టవు కాబట్టి ఒక చిన్న గ్లాస్ అయినా సరిపోతాయి. ఇలా పిండిని తడుపుకోవడం వల్ల మన గులాబ్ జామున్ ఉండలు అనేవి బయట లోపల అంత సాఫ్ట్గా వస్తాయండి. కొంతమందికి లోపల ఇలా ఉంటలు కట్టినట్టుగా వస్తూ ఉంటాయి కదా, అలా కాకుండా లోపల కూడా సాఫ్ట్గా వస్తాయి. ఇక్కడ బెల్లం అయితే ఉడికిపోయింది. ఇందులోకైతే ఒక యాలక్కనైతే దంచి వేసేసుకుందాము. ఈ పాక అనేది ఎక్కువ స్టిక్కీగా ఉండకూడదండి. మామూలు గులాబ్ జామ్ పాక ఎలా ఉంటుందో అలానే చేతికి నెయ్యి రాసుకుంటూ ఇలా ఉండలన్నీ కట్టేసుకోవాలి అయితే ఉండాలి. ఇక్కడ ఆయిల్ అయితే పెట్టేసుకొని వేడి చేసుకున్నాను. ఇంకా మనం చేసుకున్న ఉండలను అయితే ఒక్కొక్కటిగా వేసుకుంటూ, ఇవి పిల్లలందరికీ చాలా ఇష్టం కదండి గులాబ్ జామున్ అనేవి. అందుకు మేము ఎప్పుడు పిల్లలు హాలిడేస్కి వచ్చిన ఫస్ట్ రెసిపీ ఏమో గులాబ్ జామునే చేస్తుంటాను. ఇవి బాగా రోస్ట్ చేసుకొని కలర్ బాగా చేంజ్ అయ్యే వరకు వేపుకుందాము. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక తీసి పెట్టుకున్న బెల్లం పాకులోకి అయితే వేసేసుకుందాము. నేనైతే ఇక్కడ ఒక పదహైదు దాకా అయితే బెల్లం పాకంలోకి అయితే వేసానండి. మిగతావన్నీ చక్కెరలోకి అయితే వేసేసుకున్నాను. అంతే అండి, మన టేస్ట్ అయిన బెల్లం గులాబ్ జామున్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇవి హెల్త్కి కూడా చూడండి బాగా చక్కగా నానిపోయాయి. ఇంకా బౌల్ తీసుకొని మన గులాబ్ జామున్ అయితే సర్వ్ చేసేసుకోవడమే అండి.
ఇలా బెల్లం గులాబ్ జామున్ తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చినాయా లేదా అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video. Gulab jamun అయితే బాగా సాఫ్ట్గా నానిపోయాయండి. తింటుంటే బెల్లంతో చేసినా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. కంపల్సరీగా ట్రై చేసి చూడండి.